ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గంలో గంభీరావుపేట మండలంలో కేంద్ర ప్రభుత్వ నిధులతోని అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగింది. గతంలో ఈ మండల ప్రజలకు హామీ ఇచ్చిన విధంగా ప్రతిరోజు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలను గుర్తించి వాటిని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క నిధులతోని ఆ పనులను చేపట్టి ఈ రోజు ప్రారంభించడం జరిగింది. లింగన్నపేట నుంచి కొరుట్లపేట వరకు వయా మల్లారెడ్డి పేట మీదుగా 15 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి రోడ్డు నిర్మాణాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు గంభీరావుపేట మల్లారెడ్డిపేట మీదుగా 8 కోట్ల 60 లక్షలతోని బ్రిడ్జ్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. గతంలో గంభీరావుపేట నుంచి మల్లారెడ్డిపేట రావాలంటే లింగన్నపేట తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉండే. అక్కడ కూడా చాలా సందర్భాల్లో ఇబ్బంది పడ్డారు ప్రజలు. దాన్ని గుర్తించిన తర్వాతనే ఇక్కడ ప్రజల యొక్క కోరిక మేరకు PMGSY కింద బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దాదాపు 23-24 కోట్ల రూపాయలతోని ఈరోజు ఈ మండలంలో అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వ నిధులతోని చేపట్టడం జరిగింది. గతంలో కూడా సిరిసిల్ల నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వము అనేక నిధులు ఇచ్చింది. కానీ చాలా మంది కూడా వాళ్ళ నిధులు చెప్పుకునే ప్రయత్నం చేశారు. ప్రారంభోత్సవాలు కూడా వాళ్ళే చేసేటోళ్ళు, కనీసం మోడీ గారి పేరు ఇక్కడ చెప్పేటోళ్ళు కాదు. ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి వచ్చే నిధులను కూడా కేంద్ర ప్రభుత్వానికి, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఎప్పుడు సహకరిస్తున్నది, ఇంకా సహకరించడానికి సిద్ధంగా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి రాజకీయాలు ముఖ్యం కాదు, ఈ దేశ అభివృద్ధి ముఖ్యం. ఈ దేశంలో అంతర్భాగమైనటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కూడా ముఖ్యమే. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ రాజకీయ వైషమ్యాలతోని, రాజకీయ విమర్శలతోని గత ప్రభుత్వం ఏ విధంగా కేంద్ర ప్రభుత్వానికి దూరమై తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందో, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా కేంద్రం మీద, ప్రధానమంత్రి మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తూ, లేనిపోని విమర్శలు చేస్తూ, రాజకీయ వైషమ్యాలు సృష్టించి అభివృద్ధిని జరగకుండా చూసే ప్రయత్నం సాక్షాత్తు రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే చేస్తా ఉన్నది. కానీ పేరు ప్రఖ్యాతుల కోసము, రాజకీయాల కోసం తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసే విధంగా తెలంగాణలో అభివృద్ధి జరగకుండా మొండి పట్టుకుపోయి షో పాలిటిక్స్ చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నేను మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజ్ఞప్తి చేసినాను, దయచేసి విమర్శలకు పోకండి, పగలు పట్టింపులకు అవకాశం ఇవ్వకండి, మంచి ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వంతో ఒక సానుకూల వాతావరణాన్ని ఏర్పరచుకునే ప్రయత్నం చేయండి. ఇట్లా విజ్ఞప్తి చేస్తే ఫస్ట్ స్టార్టింగ్ లో నెల రెండు నెలలు మంచిగా ఉన్నారు, బుద్ధిమంతులకు ఉన్నారు. ఈ నెల రెండు నెలల తర్వాత స్టార్ట్ చేసిన లొల్లి. ఒక ప్రధానమంత్రి స్థాయిని చూడకుండా కూడా ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తారు మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు.